3 నెలలు అవుతుంది ఇంటి అద్దె కట్టక. వారం రోజుల్లో మొత్తం డబ్బులు ఇవ్వకుంటే సామాన్ మొత్తం బయట పారేస్తా.
అమ్మ, మన సొంతిల్లు లేదా?
కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఇల్లు మనదే బిడ్డ.
ఫస్ట్ అప్పుడు కూరగాయలు తీసుకురమ్మంటే.
చిక్కుడుకాయలు, బెండకాయలు, క్యాలీఫ్లవర్, మిర్చి, కొత్తిమీర. వచ్చేటప్పుడు నాకు ఒక పైసలు తీసుకురండి, మర్చిపోకండి.
ప్రతిసారి పార్టీ చేసుకున్నప్పుడల్లా నువ్వు థమ్స్అప్ తాగుతున్నావు. ఈసారి నువ్వు కూడా మందు తాగాల మామ. సారీ మామ, నాకు అలవాటు లేదు. ఈ రోజు రాజుగాని పెళ్లి రోజు అని వాడు పార్టీ ఇస్తాడు. ఈ రోజు నువ్వు కూడా తప్పకుండా రావాలి మామ. అది కాదు మామ, ఇంట్లో చిన్న పిల్ల. నువ్వేం చెప్పక వస్తున్నావు అంతే. ఈ బీర్ తాగు మామ. వద్దు మామ, నాకు అలవాటు లేదు మామ. నువ్వు ఇది తాగకుంటే నేను కూడా తాగా మామ. అరే మామ, ఈ రోజు కూడా బీర్ తాగుదాం మరా.
ఎప్పుడు లేనిది కొత్త అలవాటు మీకు ఎక్కడిదండి?
నీకెందుకు చెప్పాలే, నోరు మూసుకొని ఉండు. ఎక్కువ మాట్లాడితే మెడలు కొడతా. నీ అవ్వ.
లేవండి లేవండి, టైం 8:30 అవుతుంది.
కానీవే, ఈరోజు నేను వెళ్ళను పనికి.
ఇంట్లో కూరగాయలు కూడా లేవండి.
నువ్వు పోయి తెచ్చుకోపోవే. ఈ అవ్వ. హలో సేటు, మా ఇల్లు పేపర్లు పెట్టుకొని నాకు 1,00,000 రూపాయలు కావాలి.
అంత డబ్బు మీరేం చేస్తారండి?
తాగి తగిలేస్తా, నీకెందుకే?
అమ్మా, అమ్మా, ఇప్పుడు నాన్న ఎక్కడున్నాడమ్మా?
మద్యం మత్తులో మునిగి అనవసరంగా అప్పులు చేసి ఆరోగ్యం పాడు చేసుకున్నాడు. తన చావును తనే కొని తెచ్చుకున్నాడు బిడ్డ.
మందు వ్యసనం అనేది చిన్నగా అలవాటయ్యి అది మనం నాశనం అయ్యే వరకు మనల్ని విడిచిపెట్టదు.